పోలీసులు వచ్చి ఒక సాజిష్ అనే వ్యక్తిని బలవంతంగా తీసుకెళ్లారు. పదహైదు రోజుల కిందట అనంతపూర్ సిసిఎస్ పోలీసులు ఇదే దొంగే, ఇదే కేసులోనే కర్ణాటకలో దొంగతనం చేసినాడని పన్నెండు తులాల బంగారు రికవరీ చేసినారు. అగైన్ మరీ అన్యాయంగా వచ్చి సాజిష్ అనే వ్యక్తిని, వ్యాపారిని పోలీసులు తీసుకెళ్లారు. మేము ఎంత చెప్పినా బ్రతిమలాడినా వినలేదు, మా మాట ఖాతరు చేయలేదు. సో అక్కడికి వెనక్కి పిలిపించాము. స్టేషన్లో ఇక్కడ అనంతపూర్ సిసిఎస్కి తీసుకెళ్తున్నాము, అక్కడికి రండి అని చెప్పి అన్యాయంగా దౌర్జన్యంగా తీసుకెళ్లారు. దీనికి మేము ఖండిస్తున్నాము దీన్ని.
ఖండిస్తుంది.
అదే కేసే, ఒక కేసే రెండు సార్లు రికవరీ చేస్తే ఏం కావాలా? మేమే వ్యాపారస్తులు మేమేం కావాలా? మేము ఇలా అయితే మా కుటుంబాలు, వ్యాపారస్తుల కుటుంబాలు అంతా అన్నీ నాశనం అయిపోతాము. తప్పకుండా అధికారులు అధికారులు సిఏ సిఏ గారిని మాట్లాడితే మేము మాది మేము రికవరీ చేశామని అంటున్నాడు ఇస్మాయిల్ సారు. కర్ణాటక పోలీస్ కర్ణాటక పోలీసులు వస్తే మా బంగారు వాళ్ళు ఎవరు రికవరీ చేయడానికని వాళ్ళు అంటున్నారు. ఇది మాకు అర్థం కావడం లేదు. పోలీసులు పోలీసులే ఇట్లా ఇదైతే మేము ఎవరు చెప్పుకోవాలా? అందుకే ఇది పై అధికారుల దృష్టికి, అనంతపురం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాము తప్పకుండా. అసోసియేషన్ తరఫున అందరూ మీడియా మిత్రులందరూ నాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ధర్మవరం పట్టణంలో స్వర్ణకారుల సంఘం నుండి ఒక వ్యాపారస్తుని నామగా సాజిద్ అనే అబ్బాయిని రికవరీ కేసు కింద కర్ణాటక పోలీసా వచ్చింది. కర్ణాటక పో కర్ణాటక నుండి వచ్చిన పోలీసు ఆల్రెడీ అదే దొంగతో ఆ అక్యూజుడ్తోనే మనకు ఇంతకుముందు అనంతపురం పోలీసు వాళ్ళు రికవరీ చేయగా మరీ సెకండ్ టైం కర్ణాటక పోలీసు వచ్చి రికవరీకి అని చెప్పేసి తీసుకుని పోవడం వెల్ జరిగింది. వాస్తవంగా కేసుకు సంబంధించిన రికవరీ గురించి ఆ రోజే అన్ని విషయాలు చర్చించి ఇక ఏ కేసులు లేవు అని చెప్పిన తర్వాత అతను వాస్తవంగా తనకు చేతనంత వరకు అతను ఒప్పుకొని దానికి డబ్బుల రూపంలో కట్టడం బంగారు రూపంలో ఇవ్వడం జరిగింది. పన్నెండు తులాల బంగారు ఇవ్వడం జరిగింది. అయితే మరి ఈరోజు మరి దాన్ని రిపీట్ చేయడము ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. పోలీసులకు ఏమాత్రమో కనికరం లేని రకంగా పోలీసులు మా మీద విపరీతంగా హరాస్మెంట్ చేస్తున్నారు. మేము ఖండిస్తున్నాం ఈ విషయం పరంగా. ఎందుకంటే ఒక్కసారి రికవరీ అయిన తర్వాత మరి రెండవసారి రికవరీ చేయడం అనేది చాలా పొరపాటు అన్నమాట, అన్యాయం అది. ఇంకో విషయం, ఇక్కడ జరుగుతున్న మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ విష పరంగా చెప్పాలంటే మనకు కేరళలో ఈ దీని గురించి రికవరీ కేసెస్ గురించి కర్ణాటక కేరళ ప్రభుత్వం టూ సెవెన్ టూ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి రికవరీనే లేకోకుండా కేరళలో రాష్ట్రంలో ఎక్కడే కానీ రికవరీ లేకోకుండా ఆ చట్టాన్ని తీసుకొచ్చి రికవరీని తీసేసినటువంటి సందర్భం మనకు ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలకు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ప్రభుత్వానికైనా కూడా ఆ చట్టాన్ని గురించి ఒకసారి తెలుసుకున్నామంటే అందరికీ అర్థమవుతుంది. ఈ చట్టము మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మేము ఈ చట్టాన్ని గురించి కూడా రాజశేఖర రెడ్డి గారి సందర్భంలో ఆయన సమక్షంలో చెప్పగా మేము చేశాం. ఆయన కూడా అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు సరే నేను కూడా ఆలోచిస్తాను, ఈ చట్టాన్ని తీసుకొస్తాము, మన రాష్ట్రంలో కూడా ఈ చట్టాన్ని మనము అమెండ్మెంట్ చేద్దాము, మనకి మీకు ఇబ్బందులు ఉండవు, నేను భరోసిస్తున్నానని చెప్పేసి చెప్పడం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ తర్వాత పరిణామాలు మారాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మీద హరాస్మెంట్ జరుగుతూ ఉంది. ఈ పోలీస్